Hi guys, welcome back to our channel. Non veg అంటే ఇష్టం లేని వాళ్ళకి చేసి పెట్టుర్రి, మస్తు ఖుషి అవుతారు. ఈ కూరను మంచిగా వండాలి కానీ చికెన్ మటన్ కూడా ఎందుకు పనికిరాదు ఈ కూర మీద. ఈ కూరలో చికెన్ మటన్ కంటే ప్రోటీన్స్ కూడా ఎక్కువే. ఇక ఈ కూర పూరీలకైనా చపాతీలకైనా రైస్లకైనా మస్తు ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నేను మాత్రం రైస్లో ట్రై చేసిన టేస్ట్ మాత్రం మస్తున్నది, మసాలా మస్తు కుదిరింది. ముందుగా వీడియోకి మాత్రం ఒక లైక్ వేసుకోండి. మసాలా చేసుకోనికి మిక్సీ జార్లో సగం అల్లం ముక్క, ఒక ఐదు ఎల్లిపాయలు, మూడు చిన్న సైజు దాల్చిన చెక్కలు, మూడు యాలకులు, ఐదారు లవంగం మొగ్గలు, రెండు చిన్న సైజు ఎండు కొబ్బరికాయ ముక్కలు, పదిగల మిరియాలు, స్పూన్ ధనియాలు, స్పూన్ పచ్చిశనగలు. గీ అన్ని మెత్తగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోర్రి. వేడివేడి నీళ్ళలో ఒక కప్పు మిల్ మేకర్ పోసుకోర్రి. జర్రసేపు కాగానే నీళ్ళ నుంచి మిల్ మేకర్లలో ఉన్న నీళ్ళని పిండుకోర్రి. పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నెల గింత నూనె పోసి గల్లగి మిల్ మేకర్లు వేసుకోర్రి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఫ్రై చేసుకోర్రి. మిల్ మేకర్ ఫ్రై చేసిన గిన్నెలనే రెండు పావుల నూనె పోసి తాలింపుకు జీలకర్ర, యాలకులు, దాల్చిన చెక్క వేసుకోర్రి. సన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిరపకాయలు, గట్లనే రెండు కలిమాకు రిక్కలు కూడా వేసుకోర్రి. మిల్ మేకర్లు వేసుకున్న కప్పుతోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోర్రి. ఉల్లిగడ్డల్ని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదానికి ఫ్రై చేసుకోర్రి. ఉల్లిగడ్డలకి ఇట్లా ఫ్రై కాగానే లైట్గా పసుపు వేసుకోర్రి. గట్లనే ఒక స్పూన్ కారం. జర్రసేపు ఫ్రై కాగానే రెండు చిన్న సైజు టమాటాలు మెత్తగా మిక్సీ బట్టి గిల్ల పోసుకోర్రి. టమాటా పేస్ట్ వేయడం వల్ల కింద అడుగంటుతా ఉంటుంది. కింద మాడకుండా ఊకే కలబెట్టుకోర్రి. నూనె గిట్ల పైకి తేలుతున్నప్పుడే ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలాను గిల్లేసుకోర్రి. ఈ మసాలాతోనే మంచి టేస్ట్ వస్తుంది. మసాలాను బాగా కలబెట్టి రెండు చెంచాలు ఉప్పు వేసుకోర్రి. జరసేపు కాగానే మసాలా నుంచి గిట్ల నూనె పైకి వస్తా ఉంటుంది. అప్పుడు ఫ్రై చేసుకున్న మిల్ మేకర్లు వేసి మసాలాలు కలిసేటట్టు బాగా కలబెట్టుర్రి. జరసేపు కాగానే మిల్ మేకర్లు వేసుకున్న కప్పుతోనే ఒక కప్పు నీళ్ళు పోసుకోర్రి. గీ నీళ్ళన్నీ ఆవిరై చిక్కటై గ్రేవీ అయ్యేదానికి ఉడకబెట్టుర్రి. గ్రేవీ చిక్కబడంగానే మీది నుంచి గింత కొత్తిమీర వేసుకోర్రి.
Finally meal maker curry ready అయిపోయింది. టేస్ట్ మాత్రం మస్తున్నది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి. అచ్చం నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ ఉంటుంది. ఇట్లాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్లే మీ దోస్తులు, చుట్టాలు, పక్కాలు ఎవరుంటే వాళ్ళకి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Bye bye.